Star cinema pan India release అంటే చాలు, అది పక్కా బ్లాక్ బాస్టర్ వైపు తెచ్చుకుంటుంది. సినిమా మొదలైన దగ్గర నుండి రిలీజ్ ముందు రోజు వరకు మేకర్స్ చేసే హంగామా, ఫ్యాన్స్ చూపించే ఉత్సాహం ఎక్కడా ఎవరూ తగ్గరు. ఇక సినిమా ప్రమోషనల్ కంటెంట్ కాస్త బాగుంటే ఇక మూవీపై అంచనాలు తారస్థాయిలో ఉంటాయి. ఈ మధ్య వచ్చిన వస్తున్న సినిమాలన్నింటికీ ఇవే అంచనాలు ఉంటున్నాయి. భారీ స్టార్ కాస్ట్, ఇద్దరు ముగ్గురు హీరోలు, వందల కోట్ల బడ్జెట్, పాన్ ఇండియా రిలీజ్, విపరీతమైన పబ్లిసిటీ, ఇదంతా కూడా ఆడియన్స్ని మెస్మరైజ్ చేస్తున్నాయి. తీరా థియేటర్లోకి వచ్చి చూస్తే మాత్రం షాక్ అవుతున్నాడు ఆడియన్స్. వీళ్ళ ప్రమోషన్లో చెప్పిన దానికి అక్కడ తెర మీద చూసిన దానికి సంబంధమే ఉండదు. క్రేజీ కాంబినేషన్స్ అని చెప్పి సినిమాపై బజ్ పెంచడం తప్ప వారిని సరిగా వాడుకోవడం కూడా తెలియదు. స్టార్ హీరో అతను ఏ సినిమా చేసినా ఫ్యాన్స్ అంచనాలు ఒక రేంజ్లో ఉంటాయి. ఒక్కోసారి అతని డెసిషన్ రాంగ్ అయి ఉండొచ్చు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఆ హీరో సినిమా అని ఉత్సాహం చూపిస్తారు. తీరా సినిమా చూసి ఏం చెప్పలేకపోతారు. ఇక స్టార్ డైరెక్టర్ సక్సెస్ఫుల్ సినిమా తీశాడు కదా అని రాబోతున్న సినిమా మీద హైప్ ఎక్కిస్తే దానికి రివర్స్లో సినిమా రిజల్ట్ ఉంటుంది. ఇది ఒక్క డైరెక్టర్, ఒక్క స్టార్ హీరో గురించి కాదు. ఫ్యాన్స్ని ఊదరగొట్టడం, సినిమాకు భారీ హైప్ ఎక్కించడం, సినిమా థియేటర్లోకి వెళ్ళి చూస్తే మ్యాటర్ లేకపోవడం, ఇది రిపీట్ అవుతూనే ఉంది. చాలా తక్కువ సినిమాలు యునానిమస్ హిట్ టాక్ తెచ్చుకుంటున్నాయి. అఫ్ కోర్స్ సినిమా రిలీజ్ రోజు స్టార్ ఫ్యాన్స్ మైకుల ముందు వంద రోజుల సినిమా, వంద కోట్ల సినిమా అని ఎంత చెప్పినా ఒరిజినల్ టాక్ ఏంటన్నది కామన్ ఆడియన్స్కి తెలిసిపోతుంది. సో సినిమా టాక్ని ఎంత ఊదరగొట్టినా హిట్ అయితే ఆ ఎఫెక్ట్ వసూల మీద చూపిస్తుంది. ఫ్లాప్ అయినా సరే థియేటర్ల పరిస్థితి చూసి అర్థమవుతుంది. అయితే సినిమా మీద అతిగా ఆశపడటం కూడా ఆడియన్స్ తప్పని చెప్పొచ్చు. హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం, దానికి సినిమా రీచ్ అవ్వలేదని డిసప్పాయింట్ అవ్వటం ఇదే జరుగుతుంది. మరి రానున్న సినిమాలైనా ఈ ఊదరగొట్టు ప్రోగ్రాంలు తగ్గించి సినిమా కంటెంట్ మీద, మేకింగ్ మీద దృష్టి పెడితే బెటర్ అని ఒక కామన్ ఆడియన్స్ కోరుతున్నాడు. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.